హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది వచ్చేసి మనకైతే స్ట్రైట్ కటింగ్ అండి. స్ట్రైట్ కటింగ్ అనేది ఎలా వేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. మనమైతే ఇలా వేసుకున్నాం కదా స్ట్రైట్గా. తర్వాత ఇక్కడ షోల్డర్ అనేది చూసుకొని కరెక్ట్గా షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు మనమైతే మార్క్ పెట్టుకోవాలి. ఫ్రంట్ ఎలా ఉందో అలా మార్క్ అయితే పెట్టుకోవాలండి. ఇది స్ట్రైట్ కటింగ్ ఇలా తీసుకోవాలి. క్రాస్ కటింగ్ అయితే మనం క్రాస్గా వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఫ్రంట్ వచ్చేసి ఎంతవరకు ఉందో అంతవరకు పెట్టుకొని ఈ త్రీ పాయింట్స్ ఇలా కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు నేను చూపించిన విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈజీగా మనకి స్ట్రైట్ కటింగ్ అనేది చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. క్రాస్ కటింగ్ కన్నా మనకి స్ట్రైట్ కటింగే ఈజీ. కుట్టడం అయినా ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా చూడండి, ఇప్పుడు మనకి మెయిన్ డాట్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. షోల్డర్కి ఫోల్డింగ్ చేసుకొని సెంటర్ దగ్గర ఒక టక్స్ పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. అక్కడ ఒక వన్ ఇంచ్, ఇక్కడ ఒక వన్ ఇంచు, పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచు పొడవు తీసుకోవాలి చెస్ట్ ఉన్న వాళ్ళకైతే. ఇలా స్ట్రైట్గా మళ్ళీ చంక దగ్గర డాట్, కింద వచ్చేసి కాజాపట్టి ఉక్స్ పట్టి దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచు ఈజీగా కట్ చేసుకోవచ్చు ఫ్రంట్.